నంద్యాల జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు విజిబుల్ పోలీసింగ్ అనే ప్రత్యేక కార్యక్రమం పాణ్యం మండలంలో నిర్వహించడం జరిగింది.
పాణ్యం మండలం ఆర్జీఎం ఇంజనీరింగ్ కాలేజీ నెరవాడమెట్ట సముదాయంలో విద్యార్థులతో, మహిళలతో, గ్రామ పెద్దలతో సీఐ మాట్లాడారు. ఈ మధ్యకాలంలో సైబర్ నేరాలు ఎక్కువైనందువలన స్త్రీలు చాలా జాగ్రత్తలు తీసుకోవాలని సర్కిల్ ఇన్స్పెక్టర్ చాంద్బాష కోరారు. బెట్టింగ్లు, జూదాల వైపు యువకులు ఆకర్షితులు కారాదని ఆయన తెలిపారు. చిన్న చిన్న సమస్యలకే సూసైడ్ చేసుకుంటున్న యువత వారి తల్లిదండ్రులకు క్షోభ పెట్టరాదని అన్నారు. గంజాయి వంటి మాదక ద్రవ్యాలు సేవించటం నేరమని, గంజాయి అమ్మే వారి యొక్క వివరాలు పోలీసు వారికి సమాచారం ఇచ్చినా వారి వివరాలను గోప్యంగా ఉంచబడతాయన్నారు. ఈవ్ టీజింగ్ మరియు బాలికలపై, స్త్రీలపై ఎవరైనా అసభ్యంగా ప్రవర్తిస్తే 100కి ఫోన్ చేసి చెప్పాలని కోరారు.
గంజాయి, డ్రగ్స్కు మన యువత చాలా మటుకు చెడిపోతున్నారు. కాబట్టి మన నంద్యాలలో చుట్టుపక్కల ఏమన్నా గంజాయి అమ్మడం కానీ చేస్తే మా పోలీస్ శాఖకు ఫోన్ చేయండి, మీ పేర్లు బయటకు రావు. అలాగే మీరు కూడా పోలీస్ శాఖకు సపోర్ట్ చేసినట్టుగా మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి దయచేసి యూత్ తల్లిదండ్రులకు, తర్వాత సమాజానికి సహాయకారంగా ఉండేదానికి యూత్ సపోర్ట్గా మీరు ముందుంచండి. ఏ ఉద్యోగం అయినా కానీ, ప్రైవేట్ ఉద్యోగం కానీ గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏది వచ్చినా కానీ నిజాయితీగా చేసుకుని డెవలప్ అయ్యేదానికి ట్రై చేయండి. అలాగే ఏదున్నా కూడా మీరు పబ్లిక్కి సపోర్ట్గా ఉండండి యూత్. అలాగే ఎప్పుడైనా కానీ బైక్కి వెళ్తే హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే టూ వీలర్లో. ఎందుకంటే ప్రతిరోజు పేపర్ చదువుతుంటే ఇద్దరు ముగ్గురు చనిపోతారు. ఎవరు చనిపోతారు? ఓన్లీ టూ వీలరు నడిపే వాళ్ళు చనిపోతారు. ఎందుకంటే హెల్మెట్ పెట్టుకోరు కాబట్టి. హెల్మెట్ పెట్టుకుని ప్రయాణం అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు క్షేమంగా ఇంటికి చేరుకుంటారు. ఆఫీస్ నుంచి కానీ పని నుంచి కానీ ఇంటికి క్షేమంగా చేరుకుంటారు. కాబట్టి అలాగే మీరు కూడా ఏదైనా సమస్య ఉంటే పోలీస్ శాఖను అప్రోచ్ కాండి. మా పోలీస్ వారు మీ దగ్గర విజిబుల్ పోలీసింగ్ ఉందా, అలాగే చుట్టుపక్కల ఎక్కడైనా పోలీసులు కనిపిస్తారు, మీ ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, సాల్వ్ చేస్తారు, మీకు సపోర్ట్ చేస్తారు. అంతేకాని మీరు మీ బాధలు ఎక్కువ పెట్టుకొని చాలామంది సూసైడ్ చేసుకోవడము, ఏమి నష్టాలు వ్యాపారంలో, తర్వాత చీటీలు వేయడము, దీనివల్ల మీ నష్టాలు పోతారు, నష్టపడిపోతారు. కాబట్టి మీ తల్లిదండ్రులు కూడా చెప్పండి, చీటీలు వేయడం ఇవన్నీ చేయొద్దండి. ఏం డబ్బులు ఉంటే పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంకులో కానీ పెట్టుకుని చెప్పండి. అలాగే మనకు సెల్ ఫోన్లో ఏదైనా మెసేజ్ వచ్చినా కూడా ఓటీపీ చెప్పడం ఇవి చెప్పకండి కూడా. ఎందుకంటే ఓటీపీ చెప్పినామనుకోండి, తర్వాత డబ్బులు అన్నీ కట్టయిపోతాయి కానీ మన అకౌంట్లో మన ఉండే దాంట్లో. కాబట్టి మీ పెద్ద మనుషులు కూడా చెప్పండి ఈ విషయాలు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మన నంద్యాల ప్రజలకు మా నంద్యాల పోలీస్ శాఖ తరఫున నమస్కారం. జై హింద్.